Premalu విషయానికి వస్తే సూపర్ సక్సెస్ అయిందనే చెప్పొచ్చు.
అవునండి.
ఎక్స్పెక్ట్ చేశారా మీరు ముందుగానే, అంటే ఇంత ఆదరణ లభిస్తుంది ఈ మూవీలో మీ వాయిస్కి అని?
అయ్యో! ఖచ్చితంగా 'Premalu' మూవీ ఇంత వైరల్ అయిద్దని నేను అనుకున్నానండి. I know that this movie is gonna do something great అని.
ఓకే.
బట్ పర్టిక్యులర్‌గా నా వాయిస్‌కి లేదా నా డబ్బింగ్‌కి ఇంత లవ్ వస్తుంది, ఇంత ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ రెస్పాన్స్ వస్తుందని నేను <chuckles> ఎక్స్‌పెక్ట్ చేయలే. అంటే మూవీ హిట్ అవుతుందని తెలుసు.
ఆ!
నాకింత రెస్పాన్స్ వస్తుందని thank God, thanks.
ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు? ఇంత బాగుంది కదా మీ వాయిస్.
అంటే డబ్బింగ్ మూవీస్ చాలా హిట్ అయ్యాయండి ఇంతకుముందు. ఎన్ని మూవీస్, చాలా చాలా మూవీస్ డబ్బింగ్ వల్ల హిట్ అయినవి ఉన్నాయి. 100 క్రోర్స్ కొట్టిన మూవీస్ కూడా ఉన్నాయి.
అవునవును.
బట్ వాయిస్ ఆర్టిస్ట్‌కి ఫ్యాన్స్ అవ్వటం ఏంటండి? నేను ఎక్కడ చూడలేదు కదా!
అయ్యో! ఎందుకు లేరు? ఇప్పుడు మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా!
<chuckles> అదే అదే. That is some unique thing that is happening.
<laughs>
Thanks to the universe and thanks to audience.
<chuckles> అదృష్టం ఏంటంటే నిజంగా బై గాడ్ గ్రేస్ అనే చెప్పాలి.
అవును.
జనరల్‌గా ఫీమేల్ డబ్బింగ్ ఆర్టిస్ట్‌లకే అభిమానులు ఉండడం చూస్తూ ఉంటాం.
అదే. అదే. అదే.
మేల్‌కి అనేది తక్కువగా ఉంటారు. అసలు డబ్బింగ్ ఆర్టిస్ట్‌లు ఉంటారా మేలు, వాళ్ళది వాళ్ళే చెప్పుకుంటారా అనే ఒక ఆలోచన కూడా ఉంటుంది చాలా మందికి.
అదే. అదే. <chuckles> మీ మీ పాయింట్ అయితే కరెక్టేనండి.
ఆ!
డబ్బింగ్ ఇండస్ట్రీలో కూడా ఎక్కువ వర్క్ లేడీస్‌కుంటది.
అవును.
ఎందుకంటే ఫీమేల్స్ ఎక్కువ, they coming from other places or ఇక్కడున్నా కూడా maybe they couldn't render the correct dialogue or something modulation.
అవునవును.
Female dubbing ఆర్టిస్ట్‌కి కొంచెం జెంట్స్ కన్నా ఒక 1% అయినా అట్‌లీస్ట్ ఎక్కువ ఉంటుందనే చెప్పాలి.
ఉంటుంది. అవునవును.
మీరు ఎలా అనుకున్నారు కానీ మీరు అనుకున్నది కరెక్టే.
<chuckles> ఓకే.
జెంట్స్‌కి కొంచెం తక్కువ ఉంటది, Comparatively with the female artist, I guess.
అవును. హ్మ్. అవునవును.
Yeah!
అన్ని ఎమోషన్స్ ఆడవాళ్ళు ఎక్కువగా చూపిస్తుంటారు కాబట్టి ఆ ఎమోషన్స్ డెలివరీ, డైలాగ్ డెలివరీ కరెక్ట్‌గా దించేస్తుంటారు కాబట్టి తొందరగా ఫీమేల్ డబ్బింగ్ ఆర్టిస్ట్‌లకే కనెక్ట్ అయిపోతుంటారు.
<chuckles> అదే. అలా అంటారా?
<chuckles> నేనైతే ఇలా అనుకుంటా.
<chuckles> ఆహా! మీరు పాయింట్ ఏం పట్టుకోలేదంటే అండి.
హ్మ్.
ఫీమేల్ ఆర్టిస్ట్ ఎక్కువ మంది అదర్ ప్లేసెస్ నుంచి వస్తున్నారు.
అవునవును. లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంటుంది.
ఆ! ఇప్పుడు ప్రతి సినిమాలో మాక్సిమం చూడండి.
హ్మ్. హ్మ్.
ఒక 10 సినిమాలు తీసుకుంటే 9 సినిమాల్లో హీరోయిన్‌కి మాత్రం ఫీమేల్ డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్తారు.
ఉంటుంది. అవునవును.
కానీ ఈ 10 సినిమాల్లోనూ హీరో ఆయనే చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు.
So this is what I'm saying.
అవునవును.
అంటే వుమెన్‌కి కొంచెం వర్క్ ఎక్కువ ఉంది డబ్బింగ్ సైడ్‌లో.
ఆ! ఎక్కువుంది.
అంటే maybe not on a very huge difference is not there, but some difference is there.
అవునవును. opportunities ఎక్కువగా ఉన్నాయంట. Okay. Okay.
That's what I meant.
అంటే డబ్బింగ్ ఫీల్డ్‌లో ఎక్కువగా వుమెన్‌కే ఆపర్చునిటీస్ ఎక్కువున్నాయంటున్నారా?
<laughs> అలా కాదండి. కొంచెం జెంట్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి.
కొంచెం లిటిల్ బిట్.
నా ఉద్దేశం. అంతే.
ఓకే. ఓకే.
హ్మ్.
హ్మ్. అయితే ఇప్పుడు డైలాగ్ డెలివరీ కరెక్ట్‌గా రావాలి అనంటే ఇప్పుడు బాడీ లాంగ్వేజ్ అంతా మేమైతే ఫీల్ అయ్యేది, నేనైతే ఆ మూవీలో తనే చెప్పుకుంటున్నాడేమో అని నేను ఫీల్ అయినా.
హ్మ్. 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 హ్మ్.
మీరు అలా చెప్పాలి, కరెక్ట్‌గా రావాలి డైలాగ్ అంటే మీ బాడీ లాంగ్వేజ్‌లో కూడా మీరు అదంతా వేరియేషన్స్ చూపియాల్సి ఉంటుందా? ఓన్లీ వాయిస్‌లోనేనా?
అహా! బాడీ లాంగ్వేజ్ కూడా చేయాలండి.
హ్మ్.
ఏం లేదండి. Simple acting, voice acting.
Okay.
డబ్బింగ్‌ని voice acting అని అంటారు మామూలుగా.
హ్మ్. హ్మ్.
హీరో చేసేది యాక్టింగ్, ఆర్టిస్ట్ చేసేది యాక్టింగ్, డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్పేది వాయిస్ యాక్టింగ్.
అవునవును. హ్మ్. ఓకే.
ఏం లేదు, యాక్టింగ్ ముందు వాయిస్ పెట్టారు అంతే.
హ్మ్.
మిగతాదంతా same to same.
Same to same.
మనం వాళ్ళు కొట్టుకుంటే కొంచెం మనం కూడా ఫిజికల్‌గా దెబ్బలు తింటున్నట్టు చేసుకోవాలి.
ఆ!
లేదా వాళ్ళు కృంగి కృంగి ఏడుస్తుంటే మనం కూడా లోపల నుంచి ఏడవాలి.
హ్మ్.
As it is, I mean ఫుల్‌గా వాళ్ళు చేసినంత ఎక్కువ మూవ్‌మెంట్ చేస్తే మైకు నుంచి అవే వెళ్ళిపోతాం గానీ, మనం కూడా కొంచెం బాడీ వాడాలండి డబ్బింగ్‌లో ఖచ్చితంగా.
okay. అవునవును. హ్మ్.
బాడీ లాంగ్వేజ్ వాడాలి.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకైతే కష్టమేనేమో అనిపిస్తుంది.
<chuckles>
మీకెలా అనిపిచ్చింది? కష్టంగా అనిపిచ్చిందా ఇలాంటివి చెప్పేటప్పుడు?
లేదండి. ఇష్టంగా చేసేటప్పుడు ఏది కష్టంగా అనిపించదు కాబట్టి ఎంజాయింగ్ the moment అంతే.
అంతే అంటారు. హ్మ్.
అంతేనండి.
ఓకే. అంటే రకరకాల డైలాగ్స్ చెప్పాల్సుంటుంది గదా!
హ్మ్.
ఏ డైలాగ్ అంటే ఏ వేరియేషన్‌లో గూడా మీకు ఏ ఎమోషన్‌లో గూడా కష్టం అనిపించలేదా?
ఆహా! లేదండి.
అవునా?
లేదు. లేదు.
ఓకే. సూపర్ అయితే. మామూలుగా చాలా మంది చెప్తూ ఉంటారు డబ్బింగ్ ఆర్టిస్ట్‌లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రయింగ్‌ది చేసినప్పుడు ఎక్కువ ఇబ్బంది పడ్డాను.
హ్మ్. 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 హ్మ్.
నవ్వుతూ చేస్తున్నామంటే వాయిస్‌లో షేకింగ్ తెలుస్తుంది.
అవును. అవునవునవును.
కొంచెం అట్లా ఇబ్బంది పడ్డాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బ్యాలెన్స్ చేయడానికి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
మీకెందుకు అనిపించలేదు అట్లా?
ఏ <chuckles> ఏమో అండి.
<laughs>
మామూలుగా ఎంజాయ్ చేసాం మొమెంట్. అంటే ఆ సీన్‌లోకి వెళ్ళిపోయాం. మూవీలోకి వెళ్ళిపోయి యాస్ it is మేము ఫాలో అప్ అయ్యి చేసాం అంతే.
హ్మ్.
మీరు చెప్పినట్టు ఏడుపైతే కొంచెం కష్టం అనుకుంటారు అందరూ.
ఓకే.
నాకు గూడా కొంచెం అతను ఏడ్చినప్పుడు నేను గూడా బాగా ఎక్కువ ఫీల్ అయ్యి ఏడవాల్సొచ్చింది అంతే.
హ్మ్. ఓకే.
కష్టమేం కాదండి. అంటే ఇప్పుడు ఒక సీన్‌కి పావుగంట అవుతుందనుకోండి.
హ్మ్.
ఈ ఏడ్చే సీన్‌కో లేదా సమ్ డిఫికల్ట్ సీన్స్‌కో 25 నిమిషాలు అవుతదేమో. ఒక 5, 10 నిమిషాలు ఎక్కువ అయిద్ది గానీ, కష్టం అంటూ ఏముండదండి.
ఓకే. హ్మ్. అంటే టేక్స్ తీసుకుంటారా చెప్పేటప్పుడు?
అంతే. మనకి సాటిస్ఫై అవ్వాలి. First the team should get satisfied or the sound engineers.
హ్మ్.
Sound engineers play very huge role అండి డబ్బింగ్‌లో. వాళ్ళు their support is there always.
హ్మ్. అవునవును. హ్మ్. okay.
Sound engineers ఒకళ్ళు, డబ్బింగ్ డైరెక్టర్స్ ఒకళ్ళు, రైటర్స్ ఒకళ్ళు.
హ్మ్. ఓకే.
అలాగే ఇన్‌చార్జెస్ అని ఉంటారు మనకి. అంటే ద టీమ్‌కి, ఆర్టిస్ట్‌కి మధ్యలో ఉండేది డబ్బింగ్ ఇన్‌చార్జెస్.
హ్మ్. ఓకే.
వీళ్ళందరూ లేకపోతే ఇది సాధ్యం అవ్వదండి ఖచ్చితంగా.
హ్మ్.
ఈ క్రాఫ్ట్ నిలబెట్టడానికి వీళ్ళందరూ హ్యూజ్ అండి.
ఓకే.
అంటే ఆర్టిస్ట్‌గా మేము ఇప్పుడు at least we are coming out and saying, but మేము కాకుండా ఇంతమంది ఉన్నారండి డబ్బింగ్ సైడ్‌లో.
హ్మ్. ఉన్నారు.
వీళ్ళందరూ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి.
అవునవును.
యెస్.
ఓకే.
<chuckles> అంతే.
ఖచ్చితంగా ఇదంతా ఒక టీమ్ వర్క్.
అంతే.
హ్మ్.
<chuckles>
అంటే మీకైతే డబ్బింగ్ కష్టం అని అనిపించలేదు. ఏ వేరియేషన్‌లో చూసుకున్నా గాని.
హ్మ్.
ఎక్కువ టేక్స్ తీసుకున్న డైలాగ్ ఏమైనా ఉందా?
అవును. <chuckles> అలా ఏం లేదండి.
<laughs>
మామూలుగా మలయాళం నుంచి తెలుగుకి చేసేటప్పుడు ఎలా ఉంటదంటే అండి, వాళ్ళు ఎక్కువ డైలాగ్స్ ఎక్కువుంటాయి లెంగ్త్‌లో.
హ్మ్.
దానికోసం కొంచెం తీసుకొని ఉంటాం గానీ, మామూలుగా అయితే ఎక్కువ టేక్స్ ఏం లేదు. అంటే మనం 2 మాటల్లో మాట్లాడేది వాళ్ళు 4 మాటలు మాట్లాడతారు.
ఓకే. హ్మ్.
సో, మనం 4 మాటల్ని ఇక్కడ ఫిల్ చేయడానికి మనం గూడా కొంచెం ఎక్కువ డైలాగ్స్ ఏస్తే ఫాస్ట్‌గా చెప్పాల్సొస్తది రెండరింగ్.
హ్మ్. ఓహ్!
అలా ఉంటది అంతే అండి.
హుహుహు.
వేరాస్ తమిళ్ తీసుకుంటే తమిళ్, తెలుగు కొంచెం సేమ్ వర్డ్స్ కౌంట్ పడతది.
హ్మ్.
బట్ మలయాళంకొచ్చేసరికి ఎక్కువ కౌంట్ పడతదనమాట.
ఓకే. ఓకే.
ఏవండీ తిన్నారా అని ఉన్న చోట ఏవండీ తిన్నారా 2 వర్డ్సే.
అవునవును.
బట్ అది మలయాళంకొచ్చేసరికి కొంచెం మేబీ ఎక్కువ వర్డ్స్ ఉండొచ్చు. ఇన్ జనరల్ వాళ్ళు ఎక్కువ టాకీ ఎక్కువుంటది.
హుహుహు. ఓకే.
సో, దానికి తగ్గట్టు మనం కొంచెం ఫాస్ట్ రెండరింగ్ అలా పెట్టుకోవాలి.
అంటే ఆ టైమింగ్ అంతా కరెక్ట్‌గా వచ్చేలాగా మనం ఫాస్ట్‌గా చెప్పేయాల్సుంటుందా?
ఆ! అదే. ఆ! చెప్పాల్సుంటుంది కొన్ని డైలాగ్స్ వచ్చేసరికి.
ఓకే. అంటే ఎట్లా మూవీ యాక్టింగ్ అంతా షూటింగ్ అయిపోయిన తర్వాత ఉంటుందా డబ్బింగు? ఎలా ఉంటుంది? అంటే అక్కడ షూట్ జరిగేటప్పుడే ఎట్లా ఉంటుంది అసలు ఇదంతా ప్రాసెస్?
అంటే డిఫరెంట్ కేసెస్ అండి. బేసిక్ ఇప్పుడు ఈ డబ్బింగ్ ఫిల్మ్స్కి వచ్చేసరికి ఏంటంటే అండి, ఇప్పుడు Premalu తీసుకుంటే Premalu ఆల్రెడీ సినిమా అయిపోయింది, రిలీజ్ చేస్తారు, పెద్ద హిట్ అయింది, కేరళలో హిట్ అయింది, మనకి ఇక్కడ ఆల్ ఓవర్ సౌత్ టాక్ వచ్చేసింది సినిమా హిట్ అని.
అవును. అవును. అవును.
సో ఆల్రెడీ ఫినిష్డ్ ప్రోడక్ట్ తీసుకొని మనం డబ్ చేస్తాం. అంటే everything, songs, BGM, sound, SFX అన్నీ ఉంటాయి మనకి, డైలాగ్స్ అన్నీ మలయాళం ఉంటాయి, దాన్ని చూసుకొని మనం తెలుగుకి చేస్తాం.
ఓకే.
ఇది డబ్బింగ్ సినిమాలకండి.
ఓకే.
వేరే ఇప్పుడు స్ట్రైట్ ఫిల్మ్స్ కానీ లేదా ఇప్పుడు పాన్ ఇండియా ఫిల్మ్స్ జరుగుతున్నాయి కదండి, అంటే ఒకేసారి మల్టిపుల్ లాంగ్వేజ్లో రిలీజ్ అవుతున్నాయి కదా, వాటికి ఏంటంటే it's a long process అండి డబ్బింగ్ అనేది.
ఆ! అవునవును.
సో కొంత పార్ట్ షూట్ చేస్తారు, దాన్ని మాత్రం డబ్ చేయాలని అడుగుతారు కొన్నిసార్లు.
ఓకే.
లేదంటే ఒక లాంగ్ వర్షన్ రెడీ అవుతుంది. మనం సినిమా చూసేది 2.5 గంటలు, 3 గంటలు, కానీ 3.5 గంటలు, 4 గంటలు ఒక ఫుల్ లెంత్ రఫ్ కట్తో కూడా వచ్చిన వాటిని కూడా డబ్ చేస్తాం అనమాట కొన్నిసార్లు.
అవునవును. హుహుహు.
ఎందుకంటే దాన్ని వాళ్ళు మళ్ళీ డైరెక్టర్స్ లేదా టీమో చూసుకొని మళ్ళీ దాన్ని ట్రిమ్మింగ్ చేయటం అలా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో స్ట్రైట్ ఫిల్మ్స్కి వచ్చేసరికి వేరే విధానం, డబ్బింగ్ ఫిల్మ్స్కి వచ్చేసరికి వేరే విధానం అండి.
హ్మ్.
బట్ ఎప్పుడైనా కూడా ఒక షూటింగ్ అయిపోయి ఒక బేసిక్ ఎడిట్ అయినాక then dubbing comes అండి.
ఓకే. హుహుహు.
యా, అప్పుడు సమ్ టైమ్స్ డబ్బింగ్ అప్పుడు ఇంకా గ్రాఫిక్స్ కూడా అవ్వవు కొన్నిసార్లు.
ఓకే. హుహు.
So graphics and that comes later sometimes, varying for project to project.
Okay. ఆహాహా!
నేను ఒక బేసిక్ ఐడియా ఇచ్చాను అనుకుంటున్నాను, ఇంకా ఇన్ డెప్త్గా నేను ఇంకా చెప్పలేదు అది.
హ్మ్. హ్మ్. <chuckles> అవునవును. ఓకే. ఒక మంచి క్లారిటీ వచ్చేసిందిలెండి.
అదే అండి, Dubbing is like post ప్రొడక్షన్లోనే వస్తుందండి, షూటింగ్ అయిపోయినాకే డబ్బింగ్ మనకి.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదా కొన్ని ఫిలిమ్స్కి షూటింగ్ చేస్తూ ఏదో వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి కొంత పార్ట్ మాత్రం డబ్ చేయండి అని అలా ఉండొచ్చు అన్నమాట.
అవునవును. ఓకే.